గాలి బీభత్సంగా గాలి అయితే వేస్తుంది. వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి మాకు బుచ్చిలో. మా రాక్షసులు చూడండి పడతారు. అయ్ ఇలా ఓవర్ యాక్షన్ మరి ఈ చిన్నది మరి ఇటు తిరిగేసా గుండు. ఈ చిన్నది అన్నీ వాళ్ళ అక్క బట్టలు వాడేస్తుంది ఇది. సో నైట్ అనమాట వ్లాగ్ 5th, ఈరోజు 5వ తేదీ శుక్రవారం రోజు నైట్ బీభత్సంగా గాలి అయితే తోలుతుంది. బాయ్. సో మార్నింగ్ నుండి కంటిన్యూ చేస్తా. Please do subscribe my channel Reshma Nellore ammayi. Sony over action చేయొద్దు. సో నైట్ 9 అయింది, ఇంకా పడుకోలే అనమాట నా పిల్లకాయలు. బయట గాలి బీభత్సంగా వస్తుంది. బేబీ చెప్తుంది ఇది మా అక్కదని చెప్తుంది అనమాట డ్రెస్. సో వర్షం అయితే పడద్దు అనమాట, చినుకులు అయితే స్టార్ట్ అయినాయి, గాలి అయితే బీభత్సంగా ఉంది. మార్నింగ్ నుండి కంటిన్యూ చేస్తా చూడండి. వీళ్ళ గాలి ఇలాగే ఉంటుంది రోజు.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Reshma Nellore ammayi. So చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తున్నా. సో ముందు మీ సపోర్ట్ అయితే నాకైతే కావాలి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫస్ట్ నుంచి పెట్టిన వీడియోస్ అన్నీ నచ్చితే చూడండి. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచిగా వీడియోస్ అయితే చేయగలను. అదో లేసేసింది గుండు చిన్న పాప, పెద్ద లోపల పడుకుంది. కరెంట్ అయితే ఇప్పుడే తీసేసాడు. మార్నింగ్ మార్నింగ్ మంచి చల్ల గాలి, చిన్నగా చినుకులు పడుతున్నాయి. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. ఇప్పుడు ఇంకా లేచి పని అయితే చేసుకోవాలి కదా. కాలేజీకి అయితే అన్నం అయితే వండుతున్నా స్కూల్కి. చూడండి క్లైమేట్, వర్షం అయితే పడుతూ ఉంది. మీకు కనిపిస్తుందో లేదో, చినుకులు పడుతున్నాయి. చినుకులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. రాత్రి నుంచి స్టార్ట్ అయింది వర్షము.
సో ఇప్పుడు కరెంట్ అయితే లేదు కదా, సో అందుకే ఎలాగుంది. మా పెద్ద పాపకి నీళ్ళైతే కాగిపోయాయి. ఇంకా అన్నం పొయ్యి మీద పెట్టేసాను అనమాట. కరెంట్ వస్తే కర్రీ అయితే చేయాలి. 7 అయిపోయింది టైము. ఈమేమో లేలా, ఏం లేస్తే స్నానం పళ్ళు తోమి స్నానం అయితే చేయాలి. సో ఇది వచ్చేసి సాటర్డే vlog అనమాట. కూర అయితే ఇంకా పప్పు అయితే చేద్దాం అని అనుకుంటున్నా. 8:30కి స్కూల్ వ్యాన్ వస్తుంది. నాకు ఇంకొనేది 1.5 అవర్ ఉంది. ఈలోపు అన్నం అయిపోతే ఇంకా కూర చేసేస్తా త్వరగా. సో అదనమాట. కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, నేను పెట్టే నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది అనమాట. అలాగే ఇన్స్టాగ్రాము నా ఐడిని అయితే ఫాలో అవ్వండి, Reshma Khadar, SK Reshma Khadar. నా డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి.
క్యారేజీ కూడా రెడీ అయిపోయింది. కూర అన్నం కూర అయితే చేసేసా. ఏం కూడా రెడీ అయిపోయింది అనమాట. సోని మా చిన్నది ఇంకా లేలా. సో కూర వచ్చేసి కర్రీ పప్పుచారు అయితే చేసా. చల్లటి గాలి అయితే వస్తుంది. వర్షం అయితే తగ్గిపోయింది కానీ క్లైమేట్ అయితే కూల్గా ఉందన్నమాట. వర్షం పడింది కాబట్టి రాత్రి నుంచి. సో ఇంకా అన్నము చల్లారితే చల్లారి పెట్టాను, వేడివేడిగా ఎందుకు పెడితే పాడైపోద్ది అనేసి. ఇంకా 7:30 కల్లా నా పనులు అయితే అయిపోయాయి. అంట్లు కడిగేసి ఇల్లు చిమ్మేసి అన్నీ అయిపోయాయి. బట్టలు నిన్న ఉతికాను, నిన్న ఈవినింగ్ ఉతికాను. సో నిన్న సాయంత్రం నుంచే వర్షం అయితే పడింది అనమాట. ఇంకా ఆరేయలేదు, కంఫర్ట్లో ఉన్నాయి. ఇవాళ అయితే కొంచెం తగ్గింది, వర్షం అయితే లేదు. ఇంకా బట్టలు ఒకటే ఆరేస్తే ఇంకా పని ఏమైతే ఉండదన్నమాట. ఏం వెళ్ళిపోతే ఇంకా ఖాళీ ఈవినింగ్ వరకు. ఇంకా ఎందుకంటే మార్నింగే వంట అయిపోయింది కాబట్టి ఖాళీ. సో ఇల్లు ఏంది ఇంత గందరగోళంగా ఉంది అని అనుకోమాకండి. ఇల్లు అయితే షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటున్నాను, అందుకే అన్నీ అక్కడెక్కడే ఉన్నాయన్నమాట, సర్దేస్తున్నాను. సో నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు కంటిన్యూ చేస్తా. ఇంకా సోనీ రెడీ అయిపోయి అక్కడ ఉందన్నమాట. వ్యాన్ వస్తే నేను తీసుకెళ్ళాలి. నా చిన్న పాప అయితే ఇంకా లేలా.
సో ఇప్పుడే సోనీని అయితే వదిలేసి వచ్చేసాను. అంటే కొంచెం వ్యాన్ త్వరగా అలా వచ్చేసింది, కొంచెం హడావిడిగా వెళ్ళిపోయాను అనమాట. అందుకే వ్లాగ్ అయితే షూట్ చేయాల. నేను వచ్చేళ్ళకే ఇద్దరు ఏం లేసేసింది, ఇది వస్తుంది వీడియో కోసం వస్తుంది. హాయ్ చెప్పు, వీడియో కోసం అయితే వచ్చేస్తుంది. సో ఇంకా బట్టలు అయితే ఆరేయాలా. ఇప్పుడు దాకా పనిచేసాను కానీ కాసేపు అలా ఉండి కాసేపు కూర్చొని ఆ తర్వాత బట్టలు అయితే ఆరేస్తాం. మబ్బు చల్లగానే ఉంది, మబ్బులేసింది కాబట్టి బట్టలన్నీ ఆరేసా. చాలా కూల్గా ఉందన్నమాట క్లైమేట్. హాయ్, ఇప్పుడు వచ్చేసి చాయ్ టైం.
చెప్పు.
vlog స్టార్ట్ చేస్తున్నా, ఉదయం నుంచి స్టార్ట్ చేసా. సో ఇక్కడ మా ఆయన చాయ్ పెడుతున్నాకు. నాకు ఇచ్చిన క్లమ్జీగా ఉంది. బాయ్ చెప్తుంది ఈమె. మా గుండెది ఎత్తుకోవాలా వీడియో. కూతురికి పోసి ఇచ్చాడు. టీ ఇవ్వకూడదని చెప్తే ఎండంలే మా ఆయన.
ఇంత ఇంత వద్దా? నేను తాగేస్తాలే.
పైకి వెళ్ళి కూర్చుందమ్మా, బాగున్నా.
బాగుండా?
పైకి వెళ్ళి కూర్చుందమ్మా.
అవును.
గుండోడా. నీ సో ఇప్పుడైతే హెయిర్ ప్యాక్ అయితే వేసుకుంటున్నా. ఇది వచ్చేసి గోరింటాకు అండ్ మందారం ఆకులు అనమాట. సో మీరు ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే కరివేపాకు వేపాకు కూడా కలిపి వేసుకోవచ్చు. క్యాసర్ అయితే చేసి అది తింటా ఉన్నారు. సో వీడియో లెంత్ అయితే అయిపోతుంది, నేను ప్యాక్ అయితే వేసేసుకుంటాను. సో హెయిర్ ప్యాక్ అయితే వేసుకున్నా, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది పెట్టుకొని.
అవి బయట పడినాక వేసేసారు, మళ్ళీ వాసన మళ్ళీ కూలింగ్ తగ్గిపోతారు, బుడగలు వస్తాయి.
ఇంకా ఏంది దోసపిండి. సో ఈ పూటకి దోసపిండి అయితే తెప్పించాను అనమాట. చూసారు కదా ప్యాక్. ఈ ప్యాక్ వేసేసుకొని నేను ఇంకా అంట్లు కానీ గ్యాస్ పొయ్యి కూడా అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. సో ఫ్రెష్ అయ్యి వస్తా. ఇది పని చేయకుండా వీడియో తీసుకుంటుందని చూస్తున్నాడు.
కాదు, 2 రోజుల నుంచి నాకు చేప.
దోశ పోసుకొని తినేసాము. హెడ్ బాత్ అయితే చేసేస్తా, జడ కూడా వేసేసుకున్నా, తడిగానే ఉంది. ఇంకా
దానికి అర్థం హాయ్ ఫ్రెండ్స్ బాగున్నారా అని అడుగుతుంది. ఇగో ఈ బట్టలు పొద్దున ఆరేస్తే అవి ఇప్పుడు మడత పెడుతున్నారు వీళ్ళు. నాకు ఉదయం నుంచి సోనీ ఉదయాన్నే స్కూల్కి వెళ్ళిపోద్ది. సో ఉదయం నుంచి 4:30 దాకా నేను ఖుషీనే ఉంటాం. నాకు ఆ చిన్నదంతా టైం పాస్ అయిపోద్ది. 4:30కు వస్తుంది పెద్దది.
హాయ్.
అగో బట్టలు అంటే ఆర్ల చెమ్మగానే ఉన్నాయి, ఎండ లేదు కాబట్టి ఇంకా ఉంచా అనమాట. కిందకి వెళ్ళేటప్పుడు ఇంకా తీసుకెళ్ళాలి. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి అందరిలాగే. ఇంక నుంచి వీడియోస్ అయితే వస్తాయి.
Bye. Bye. Bye.
So today vlog అయితే ఇదనమాట, చాలా డేస్ తర్వాత.
Bye. Bye.